ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. సమస్యలపై అవిశ్రాంత ఉద్యమం. ఆరోగ్య కార్డులు అందజేయాలని, కార్పొరేట్ ఆసుపత్రుల్లో నగదురహిత వైద్య సదుపాయం కల్పించాలని, PRC అమలు చేయాలని, డిఏ బకాయిలు చెల్లించాలని విశ్రాంత ఉద్యోగులు కోరుతున్నారు. సుమారుగా మూడు దశాబ్దాలు ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రజలకు సేవలు అందించి ఉద్యోగ విరమణ పొంది విశ్రాంతి తీసుకోవాల్సిన వయస్సులో రిటైర్మెంట్ ప్రయోజనాల కోసం ఉద్యమాలు చేయాల్సి వస్తుందని వాపోతున్నారు. భవిష్యత్తులో అక్కరకు వస్తాయని భావించి ఉద్యోగులుగా పనిచేసినప్పుడే దాచుకున్నటువంటి డబ్బులు సైతం రావడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించి తమ డిమాండ్లను నెరవేర్చాలని కోరుతున్నారు. ఉభయ జిల్లాలైనటువంటి ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి రెండు వేల ఇరవై ఐదు జూలై వరకు సుమారు రెండు వేల మంది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగ విరమణ పొందారు. వీరికి పింఛన్ మాత్రమే అందుతుంది. రిటైర్మెంట్ అనంతరం రావాల్సినటువంటి జీపీఎఫ్, లీవ్ సరెండర్స్, గ్రాట్యుటీ తదితర ఆర్థిక ప్రయోజనాలు దక్కడం లేదని విశ్రాంతి ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సర్కారు సుమారు ఏడు వందల కోట్లు చెల్లించాల్సి ఉందని చెబుతున్నారు. ఉభయ జిల్లాల్లోని సుమారు పదివేల మంది విశ్రాంతి ఉద్యోగులు తమ సమస్యల పరిష్కారం కోసం నిరీక్షిస్తున్నారు.